హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు స్వీట్ కార్న్ పాయసం చేయబోతున్నాను. ఇది చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది. ఉపవాసం ఉన్నప్పుడు ఒక గిన్నె తీసుకుంటే ఇది చాలా హెల్దీగా ఉంటుంది, కడుపు నిండుగా కూడా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఒక స్వీట్ కార్న్ తీసుకుని దీన్ని ఉడికించి ఇలా వలుచుకోవాలి. ఇలా వలిచేసి పెట్టుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నేతిలో డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయి, తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నేతిలో మనం మిక్సీ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ వేసేద్దాం. దీన్ని కూడా లైట్గా వేయించుకుందాం. దీన్ని ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, మనం ముందే ఉడికించాం కాబట్టి కొంచెం ఫ్రై చేస్తే చాలు. ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలో ఒక అర లీటర్ పాలు వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఈ పాలల్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు ఇది ఉడికిన తర్వాత దీనిలో ఒక పది జీడిపప్పులు పేస్ట్ చేసి ఉంచాను, దీన్ని వేసేద్దాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఈ జీడిపప్పు పేస్ట్ వేయడం వలన థిక్నెస్ పెరుగుతుంది, టేస్ట్ కూడా పెరుగుతుంది అండ్ హెల్దీ కూడా. దీన్ని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. దీనిలో రెండు యాలకులు దంచి వేసుకుంటున్నాను. ఐదు నిమిషాలు ఉడికాక చూసారా, థిక్గా తయారైంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేద్దాం. దీనిలో సరిపోయినంత బెల్లం వేసేద్దాం.
నేనైతే ముప్పావు కప్పు వేసుకుంటున్నానండి, మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం. ఒకసారి బాగా కలుపుకుంటే బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలండి, లేకపోతే పాలు విరిగిపోతాయి కదా. అంతేనండి, స్వీట్ కార్న్ పాయసం రెడీ. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.